నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకనవతితమః సర్గః తొంభై ఒకటవ సర్గ. రాముని ఆజ్ఞచేత అశ్వమేధ యాగమునకు ఏర్పాటు జరుగుట. ఏతదాఖ్యాయ కాకుత్స్థో భ్రాతృభ్యామమిత ప్రభః లక్ష్మణం పునరేవాహ ధర్మయుక్తమిదం వచః. అపరిమితమైన కాంతిగల రాముడు సోదరులిద్దరికీ ఈ వృత్తాంతము చెప్పి లక్ష్మణునితో మరల ధర్మసమ్మతమైన వాక్యమును ఇట్లు పలికెను. వసిష్ఠం వామదేవం చ జాబాలిమథ కశ్యపం ద్విజాంశ్చ సర్వప్రవరానశ్వమేధ పురస్కృతాన్ ఏతాన్ సర్వాన్ సమానీయ మంత్రయిత్వా చ లక్ష్మణ హయం లక్షణ సంపన్నం విమోక్ష్యామి సమాధినా. ఓ లక్ష్మణ, వశిష్ఠుని, వామదేవుని, జాబాలిని, కశ్యపుని అశ్వమేధ యాగమునందు ముందు ఉండవలసిన అందరికంటే ఉత్తములైన బ్రాహ్మణులను వీరినందరినీ పిలిచి వీరితో ఆలోచించి మంచి లక్షణములున్న అశ్వమును నియమపూర్వకముగా విడవదలచుచున్నాను. తద్వాక్యం రాఘవేణోక్తం శ్రుత్వా త్వరిత విక్రమః ద్విజాన్ సర్వాన్ సమాహూయ దర్శయామాస రాఘవం. లక్ష్మణుడు రాముని మాటలు విని శీఘ్రముగా వెళ్ళి ఆ బ్రాహ్మణులనందరినీ తీసుకొని వచ్చి వారికి రాముణ్ణి చూపెను. తే దృష్ట్వా దేవ సంకాశం కృతపాదాభివందనం రాఘవం సుదురాధర్షమాశీర్భిః సమపూజయన్. ఆ ద్విజులు దేవసమానుడు ఎదిరింప శక్యము కానివాడు అయిన పాదాభివందనము చేసిన ఆ రాముణ్ణి ఆశీర్వాదముల చేత పూజించిరి. ప్రాంజలిః సతదా భూత్వా రాఘవో ద్విజ సత్తమాన్ ఉవాచ ధర్మ సంయుక్తమశ్వమేధాశ్రితం వచః. అప్పుడు రాముడు అంజలి ఘటించి నమస్కరించి ఆ ద్విజోత్తములతో అశ్వమేధమును గూర్చి ధర్మసమ్మతమైన వాక్యమును పలికెను. తేపి రామస్య తచ్ఛ్రుత్వా నమస్కృత్వా వృషధ్వజం అశ్వమేధం ద్విజాః సర్వే పూజయంతి స్మ సర్వశః.
ఆ బ్రాహ్మణులందరూ కూడా రాముని మాటలు విని అశ్వమేధము చేత ఆరాధ్యుడైన మహేశ్వరునికి నమస్కరించుచు అశ్వమేధమును ప్రశంసించిరి. సతేషాం ద్విజముఖ్యానాం వాక్యమద్భుత దర్శనం అశ్వమేధాశ్రితం శ్రుత్వా భృశం ప్రీతో భవత్తదా. అప్పుడు ఆ రాముడు ఆ బ్రాహ్మణోత్తములు పలికిన అశ్వమేధమునకు సంబంధించిన ఆశ్చర్యకరమైన దృష్టితో కూడిన మాటలు విని సంతోషించెను. విజ్ఞాయ కర్మ తత్తేషాం రామో లక్ష్మణమబ్రవీత్ ప్రేషయస్వ మహాబాహో సుగ్రీవాయ మహాత్మనే. రాముడు ఆ బ్రాహ్మణులు చేయదలచిన కర్మను తెలిసికొని లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఓ మహాబాహు, మహాత్ముడైన సుగ్రీవుని ఆహ్వానించుటకై దూతను పంపుము. యథా మహద్భిర్బహుభిర్బహుభిశ్చ వనౌకసాం సార్ధమాగచ్చ భద్రం తే అనుభోక్తుం మహోత్సవం. వానర నాయకులతోనూ వనములో నివసించు వానరాదులలో చాలా మందితోనూ ఈ మహోత్సవమును అనుభవించుటకై రమ్ము అని ఆహ్వానము పంపుము. విభీషణశ్చ రక్షోభిః కామగైర్బహుభిర్వృతః అశ్వమేధం మహాయజ్ఞమాయాత్వతుల విక్రమః. సాటిలేని పరాక్రమము గల విభీషణుడు కూడా స్వేచ్ఛగా సంచరించగలిగిన శక్తిగల చాలామంది రాక్షసులతో కలిసి ఈ అశ్వమేధ మహాయజ్ఞమునకు వచ్చుగాక. రాజానశ్చ మహాభాగా యే మే ప్రియచికీర్షవః సానుగాః క్షిప్రమాయాంతు యజ్ఞం ద్రష్టుమనుత్తమం. నాకు ప్రియము చేయదలచిన మహాభాగ్యవంతులైన రాజులు కూడా పరివార సహితులై ఈ మహాయజ్ఞమునకు చూచుటకు వచ్చెదరుగాక. దేశాంతరగతా ఏ చ ద్విజా ధర్మ సమాహితాః ఆమంత్రయస్వతాన్ సర్వానశ్వమేధాయ లక్ష్మణ. ఓ లక్ష్మణ, ఇతర దేశాలలో ఉన్న ధర్మశ్రద్ధగల ద్విజులందరినీ కూడా అశ్వమేధ యాగమునకు ఆహ్వానించుము. ఋషయశ్చ మహాబాహో ఆహూయంతాం తపోధనాః దేశాంతరగతాః సర్వే సదారాశ్చ ద్విజాతయః. ఓ మహాబాహు, తపస్సే ధనముగా గల ఋషులను కార్యవశము చేత దేశాంతరములలో ఉన్న భార్యాసహితులైన ద్విజులను అందరినీ ఆహ్వానించవలెను. తథైవ తాలావచరాస్తథా తథైవ నటనర్తకాః యజ్ఞవాటశ్చ సుమహాన్ గోమత్యా నైమిషే వనే. ఆజ్ఞాప్యతాం మహాబాహో తద్ధి పుణ్యమనుత్తమం. శాంతయశ్చ మహాబాహో ప్రవర్తంతాం సమంతతః. తాళములు వాయించుచు దేశ సంచారము చేసేవాళ్లను, నటులను, నర్తకులను కూడా ఆహ్వానించవలెను. నైమిషారణ్యమునందు గోమతీ తీరమునందు చాలా పెద్ద యజ్ఞవాటమును నిర్మించుటకు ఆజ్ఞాపించుము. అది చాలా పవిత్రమైన ప్రదేశము కదా. ఓ మహాబాహు, అంతటా కూడా శాంతులు ప్రవర్తించుగాక. శతశశ్చాపి ధర్మజ్ఞాః క్రతుముఖ్యమనుత్తమం అనుభూయ మహాయజ్ఞం నైమిషే రఘునందన. ఓ లక్ష్మణ, వందల కొలది ధర్మవేత్తలు నైమిషారణ్యములో అత్యుత్తమమైన ఈ మహాయజ్ఞమును చూచి ధన్యులగుదురుగాక. తుష్టః పుష్టశ్చ సర్వోసౌ మానితశ్చ యథావిధి ప్రతియాస్యతి ధర్మజ్ఞ శీఘ్రమామంత్ర్యతాం జనః. ధర్మములు తెలిసినవాడా, ఈ జనులందరినీ శీఘ్రముగా ఆహ్వానించుము. వీరందరూ యథావిధిగా సత్కరింపబడి సంతోషముతో పరిపుష్టులై తిరిగి వెళ్ళగలరు. శతం వాహ సహస్రాణాం తండులానాం వపుష్మతాం ఆయుతం తిలముద్గస్య ప్రయాత్వగ్రే మహాబల చణకానాం కులిత్థానాం మాషాణాం లవణస్య చ అతోనురూపం స్నేహం చ గంధం సంక్షిప్తమేవ చ. ముక్కలు కాని బియ్యమును మోయు వాహనములు ఒక లక్ష, తిలలు పెసలు మోయు పదివేల వాహనములు ముందు వెళ్ళుగాక. శనగలు, ఉలవలు, మినుములు, లవణము వీటికి తగిన తైలాధికము, అంతకంటే తక్కువ ప్రమాణములలో సుగంధ ద్రవ్యములు కూడా వెళ్ళుగాక. సువర్ణకోట్యో బహుళా హిరణ్యస్య శతోత్తరాః అగ్రతో భరతః కృత్వా గచ్చత్వగ్రే సమాధినా. భరతుడు చాలా కోట్ల వెండి నాణెములు, నూరు కోట్లకు మించిన బంగారు నాణెములు తీసుకొని జాగరూకుడై ముందు వెళ్ళుగాక. అంతరాపణ వీథ్యశ్చ సర్వే చ నటనర్తకాః సూదా నార్యశ్చ బహవో నిత్యం యౌవనశాలినః.
భరతేన తు సార్ధం తే యాంతు సైన్యాని చాగ్రతః. కావలసిన చోట్ల అంగళ్ల వీధులు తెరచు వర్తకులు, నటులు, నర్తకులు, వంటవాళ్లు, వంటలు చేసే స్త్రీలు, నిత్యము యవ్వనముతో ఉండు అనగా దృఢకాయులైన చాలామంది పురుషులు భరతునితో కలిసి వెళ్ళవలెను. నైగమాన్ బాలవృద్ధాంశ్చ ద్విజాంశ్చ సుసమాహితాన్ కర్మాంతికాన్ వర్ధకినః కోశాధ్యక్షాంశ్చ నైగమాన్ మమ మాతృస్తథా సర్వాః కుమారాంతః పురాణి చ కాంచనీం మమ పత్నీం చ దీక్షాయాం జ్ఞాంశ్చ కర్మణి అగ్రతో భరతః కృత్వా గచ్చత్వగ్రే మహాయశాః. గొప్ప కీర్తిగల భరతుడు ఆయా సంఘముల ముఖ్యులను, బాలులను, వృద్ధులను, సావధాన చిత్తులైన బ్రాహ్మణులను, కర్మ పర్యవేక్షకులను, ధనాగారముల అధ్యక్షులను, ధనాగారములకు సంబంధించిన ఇతర ముఖ్యులను, మన తల్లులను అందరినీ, సోదరుల అంతఃపురములను దీక్షకు ఉపయోగించవలసిన నా భార్య బంగారు ప్రతిమను ఆయా కర్మలలో దక్షులైన వారిని ముందు ఉంచుకొని ముందుగా వెళ్ళుగాక. ఉపకార్యా మహార్హాశ్చ పార్థివానాం మహౌజసాం సానుగానాం నరశ్రేష్ఠో వ్యాదిదేశ మహాబలః అన్నపానాని వస్త్రాణి అనుగానాం మహాత్మనాం. గొప్ప బలము కల ఆ నరశ్రేష్ఠుడు గొప్ప తేజస్సు కల పరివార సహితులైన రాజుల కొరకు మంచి గుడారములను, మహాత్ములైన వారి అనుచరుల కొరకు అన్నపానములను, వస్త్రములను ఏర్పాటు చేయించెను. భరతస్సతదా యాతః శత్రుఘ్న సహితస్తదా వానరాశ్చ మహాత్మానః సుగ్రీవ సహితాస్తదా. అప్పుడు శత్రుఘ్నునితో కలిసి భరతుడు వెళ్ళెను. సుగ్రీవ సహితులైన మహాత్ములైన వానరులు కూడా వెళ్ళిరి. విప్రాణాం ప్రవరాః సర్వే చక్రుశ్చ పరివేషణం విభీషణశ్చ రక్షోభిః స్త్రీభిశ్చ బహుభిర్వృతః ఋషీణాముగ్రతపసాం పూజాం చక్రే మహాత్మనాం. చాలామంది రాక్షసులతోనూ స్త్రీలతోనూ కలిసి విభీషణుడు ఉగ్రమైన తపస్సుగల మహాత్ములైన ఋషులకు పూజ చేసెను. బ్రాహ్మణోత్తములు వారికి వడ్డన చేసిరి. వివరణ: ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది శ్లోకాలు ప్రాచ్యప్రతిలో లేవు. ముఖ్యముగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు ఈ సర్గలో కుదరవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకనవతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.